స్వామి శరణం. VKR voice ఇదే నిజం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ నోట్ రావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక పదవులు మాత్రం ఖచ్చితంగా అకామిడేట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు దయచేసి నిజంగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి ఆ తర్వాత 9 సంవత్సరాలు కేసీఆర్ పాలన మీద నిరంతరంగా కొట్లాడినటువంటి వాళ్ళు, ఉద్యమకారులు, ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసి ఆ తర్వాత కేసీఆర్ పాలన అంతం కావటానికి పోరాటం చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళ సీనియారిటీని బట్టి, వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని బట్టి, వాళ్ళు చేసినటువంటి పోరాటాన్ని బట్టి ఎన్నో వీడియోలు ఉన్నాయి, ఎన్నో ప్రెస్ నోట్లు ఉన్నాయి, ఎంతోమంది మేధావులకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి అకామిడేట్ చేయాలని పదే పదే నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళను మర్చిపోవద్దు అని మరీ మరీ ప్రాధేయపడతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ త్యాగం, వాళ్ళు ప్రభుత్వం నుంచి ఎలాంటి దాడి జరుగుతుందో, ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయో, ఎన్ని కేసులు అవుతాయో అనేటటువంటి దాని మీద కూడా భయపడకుండా వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి సాయశక్తుల ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఏదో రకంగా ఖచ్చితంగా అకామిడేట్ చేయాలా, వాళ్ళని ఆదుకోవాలని మరి పదే పదే మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.